బావ పొద్దున్న నుంచి కనపడలే, యాడికి పోయినాడు?
తోటకాడ పోయినలే మళ్ళీ.
అవునా?
ఫోన్ వస్తుంది. రే పటాన్ ఫోన్ చేస్తాడు.
చూడు అయితే.
హలో.
రే రావేంద్ర, ఏండవరా?
చెప్పురా పటాన్.
ఏండో రావేంద్ర?
నేను టౌన్లో ఉన్నావురా.
ఏం లేదు, 200 ఫోన్ పే కావాలి బేరా.
నేను నా దగ్గర లేదురా.
ఎవరెవరున్నారా?
నేను మళ్ళీ ఉన్నావురా.
మురళిగాని అడుగురట.
లే 200 ఉంటే బేరా.
లేదు నాకు.
లే మురళి దగ్గర లేదంటరా.
ఒరే నాకు బేదులు పెట్టుకుని మెడికల్ స్టోర్ కూడా ఇచ్చిన 200 ఫోన్ పే బేరా స్వామి.
బేదులు ఉడుకున్నాయా? ఉండరా బేచ ఉండరా.
రే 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 200 కాదు, 10 రూపాయలు ఎక్స్ట్రా బే.
10 రూపాయలు ఎందుకురా?
అరే జిఎస్టీ లేరా స్వామి, బేరా స్వామి.
జిఎస్టీ కట్ అయితే దాంట్లో.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
చూర్రే పేషెంట్ చూర్రే.
ఓకేలే ఉంటారే, thanks రే.
వచ్చింది దాంట్లో. Thanks రా.
బా 210 రూపాయలు అకౌంట్లో పడింది. బీరుకు స్టఫ్కు భయంలే.
రే మళ్ళీ అరిగాడు ఫుడ్ కోర్ట్ కన్నా అంటే నాకు పనింది, మన దగ్గర పంపరా.
అబ్బా పోయొచ్చామండు. ఏ నా కొడుకు ఇప్పుడు వచ్చాడు.
ఎదవా ఎదవ బావా వాడు.
ఏమరా ఇటు వచ్చివి?
ఒరే ఎందుకు వస్తారా, అన్నం టైం అవుతుంది. అంతకుముందు ఒక బీర్ వేసుకుంటే చల్లగా ఉంటుందిరా.
ఆగులాగే వానికి మూతం లాగేవాడని, ఆగులాగే వానికి మూతం లాగేవాడని నేనే నాకు లేక రావేంద్రానికి ఫోన్ చేసి 210 రూపాయలు ఇప్పుడే వేసుకున్నా.
అంతేగా.
ఒరే హరిగానికో చంద్రన్నకు ఎవరికోరికి ఫోన్ చేసి 200 ఇచ్చుకోరా, చాలరా చల్లగా ఉంటుందిరా కడుపు. ఒరే హరిగానికో చంద్రన్నకు ఎవరికోరికి ఫోన్ చేసి 200 ఇచ్చుకోరా, చాలరా చల్లగా ఉంటుందిరా కడుపు.
హరిగానికి చేయమంటావా?
ఏం చెప్పావురా?
వాడికి పిల్లికి బిచ్చేయమంటాడా నా కొడుకు ఇచ్చాడంటావు. అబ్బా సరే ఒకసారి నీకోసం ఫోన్ చేస్తా ఉండు.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏ పటాన్ అన్న ఫోన్ చేస్తాడు, ఒక్క నిమిషం. చెప్పటానన్నా.
ఏండవరా హరి?
టౌన్ లో ఉన్నానా.
ఏంలే, మీ వదిన సరుకులు తెమ్మన్నాదా.
ఓకే.
ఈ ఫోన్ పేలో అమౌంట్ ఉందా అనుకుంటే కట్ అయింది లేదు.
వారిని
ఒక 200 పేరా.
200? నన్ను వేరేది ఏందని చెప్పింటే చేయనేమో కానీ మా వదిన అన్నా కాబట్టి నీకు 100% ఫోన్ పే చేస్తాను, చూసుకున్నా. 10 రూపాయలు దేనికినా?
ఒరే ఆడ సూపర్ మార్కెట్ పోతున్నా కూడా జిఎస్టీ కట్ చేసుకుంటారు లేరా బేరా.
ఓహో 10 జిఎస్టీనా? సరే సరే చేస్తాను. వచ్చిందన్నా.
రే హరి, ఎవరికి ఫోన్ పే కొట్టావు?
హరి 500 ఉంటే ఫోన్ పే బేరా, అంత అవసరం ఉంది.
యాడుందన్నా? ఇప్పుడే పటాన్ అన్న అడిగితే 210 రూపాయలు అంటే అన్నకే ఫోన్ పే చేసిన.
చూపి. అవునే
వారిని పాసుగుల ఇప్పుడే రా 210 రూపాయలు ఫోన్ పే చేసినారు పటానికి.
కాదే హరి, ఏదో పటాన్ మందులు కొనాలని చెప్పి రావేంద్రతో ఇప్పుడే 210 రూపాయలు వేయించుకున్నారా?
కాదున్నా, పటాన్ గాడు నీతో 210 రూపాయలు వేయించుకున్నాడు, నాతో కరెక్ట్ 210 వేయించుకున్నాడు. ఏంటికి ఏంటంటావునా?
రే వాడు 210 రూపాయలు వేసుకున్నా అంటే 200 బీరుకు 10 రూపాయలు స్టబ్బుకి వేసుకుంటారు వాడు.
అంతే అంటావునా?
పటాను వైన్ షాప్ యాది లేదు మనకు తెలుసు, కానీ పదా రెడీ మారా.
కాదన్నా, 200 అంటే వాని బీరుకు ఒకటే, 10 రూపాయల కంటే స్టప్పుకు ఓకే, ఇంకా 210 రూపాయలు ఎవరికినా?
అదే కదా.
రే, ఇది ఏందో మిస్టరీగా ఉంది, పోయి కనుక్కుందాం పరా.
వైన్ షాప్ కాడ కదా?
నాకు తెలుసు రా.
పదా?
రా.
బండి ఎక్కున్నా.
నన్ను నానే నన్ను నానే నన్ను నానే నా ఎంతకు తెగించారా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
Welcome to local pub, available అన్ని స్టఫ్, కలు టేబుల్ మీద పెట్టు, స్పెషల్ మెనూ ఇప్పుడు.
పఠాన్, ఏందో సౌండ్ వస్తుంది రా నకలా.
నా సుతారణ వాళ్ళు.
ఏ హరి, నీతో 210 రూపాయలు, రాఘవేంద్రతో 210 రూపాయలు వేయించుకొని బీర్లు తెచ్చుకొని చూడు ఎంజాయ్ చేస్తున్నాడు.
అవునా రాఘవేంద్రనా?
రే వాడు పటాన కాడు నాకు బేజులు పెట్టుకుని చెప్పి నాతో 210 రూపాయలు లెక్క దిగారు వాడు.
నీతోనా? వాడు ఒరే మా భార్య ఇంటికి సరుకులు తెమ్మనేదిరా అని చెప్పేసి 200 ఏంటికినంటే, ఒరే 10 రూపాయలు జిఎస్టీ కూడా కట్ అవుతుందిరా, 210 బీరా అన్ని అన్న. ఏమి నాగడుకులు ఉన్న వాళ్ళు.
నెక్కాలే.
10 రూపాయలు స్టప్ కోసము.
పట్టుకుందామా?
పడుకోరా నెక్క.
పటానిగా.
నా కొడుకుని.
ఓయమ్మ వచ్చిర్రా నా కొడుకులు, ఎట్లా కనుక్కున్నారా స్వామి మీరు?
కాదురా పటానిగా, ఇన్నాళ్ళు నిన్ను అన్న అంటానే, ఈ రోజు నుంచి మర్యాద కూడా నిన్ను కొడక నిన్ను. ఏ ఏమని ఎవరో ఫోన్ చేసి, అరే మీ వదిన ఇంటికి సరుకులు తెమ్మనేదిరా, 200 చేయరా, 10 రూపాయలు చేయరా, జిఎస్టీ కట్ అవుతుంది, బీరుకు స్టప్పుకు నువ్వు నాతో లెక్క వేయించుకుంటావు కొడక, నువ్వు ఎప్పుడు వేయించుకుంటావా?
పొరపాటు అయిపోయింది స్వామి.
కాదురా, బేదులు పెట్టుకుని చెప్పి 200 వేపించుకొని మళ్ళీ 10 రూపాయలు చేస్తే.
రాఘవేంద్ర, ఏ రాఘవేంద్ర, కాదురా రాఘవేంద్ర, నీతో బేదులు అని చెప్పి లెక్క ఇచ్చుకొని సెలైన్ బాటిల్ ఎక్కించుకొని బీరు బాటిల్ ఎక్కించుకున్నారు చూడా.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసినారు కదా, బాగా నవ్వుకున్నారా? సో ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. సో కొంతమంది నిజంగానే వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళకి కానీ బాగాలేకున్నప్పుడు డబ్బులు అడుగుతారు. సో వాళ్ళకి వేయాలనిపించినా కూడా ఇట్లాంటి వాళ్ళు తాగడం కోసం డబ్బులు వేయించుకొని తాగేకి డబ్బులు తీసుకుంటారు. ఇట్లాంటి వాళ్ళని నమ్మి మనం డబ్బులు వేస్తే ఇట్లా మోసం జరుగుతుందని చెప్పి నిజంగానే బాధల్లో ఉన్న వాళ్ళకి డబ్బులు వేయాలంటే మనం నమ్మం. సో అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాత్రం ఈ వీడియో తీసినాం. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ చేసే ముందు ప్రస్తుత సమాజంలో పరిస్థితి ఇలాగే ఉంది. ఎవరైనా అడిగినప్పుడు వారి నిజమైన పరిస్థితి కనుక్కొని తర్వాత వేయడం వేయకపోవడం అనేది మీ ఇష్టం.
ఏం చెప్పావురా?
గంట కొట్టండి.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye.
Subscribe.